మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులను ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ, బానిసలుగా చూస్తూ, చెప్పుకోలేని పదజాలాన్ని వాడుతూ ఇబ్బందులకు వేధింపులకు గురి చేస్తున్న మున్సిపల్ డిఈ నాగభూషణం రెడ్డి గారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ మున్సిపల్ కార్యాలయం ఎదుట గంట పాటు ధర్నా నిర్వహించి అనంతరం సమస్యను మున్సిపల్ చైర్పర్సన్ మాబున్నేసాకి, అసిస్టెంట్ కమిషనర్ గారికి, మున్సిపల్ ఇంజనీర్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించి విచారించి తగిన రీతిలో చర్యలు తీసుకునేందుకు వెనకడబోమని హామీ ఇవ్వడంతో కార్మికులు ధర్నా విరమించడం జరిగింది. ఈ కార్యక్రమంలో యూనియన్ గౌరవ అధ్యక్షులు కె మహమ్మద్ గాస్, సిఐటియు పట్టణ అధ్యక్షులు లక్ష్మణ్, యూనియన్ జిల్లా కన్వీనర్ భాస్కరాచారి, యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు రామాంజనేయులు, రంగనాథులు పాల్గొని మాట్లాడుతూ నంద్యాల పట్టణంలో గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్న వాల్వ్ ఆపరేటర్ను, street light distribution workers, pump house పార్కులో పనిచేస్తున్న కార్మికులు, ఆఫీసులో పనిచేస్తున్న కంప్యూటర్ ఆపరేటర్లు మరియు వర్కింగ్ ఇన్స్పెక్టర్లుగా పనిచేస్తున్న కార్మికులు తమ పనిని ఏ రోజు కూడా వాయిదా వేయకుండా అధికారులు చెప్పినట్లుగా ఎలాంటి లోపం లేకుండా చెప్పిన సమయానికి అన్ని పూర్తి చేసేలా చేయడం జరుగుతుంది.
వైఖరి మున్సిపల్ నాగభూషణ్ రెడ్డి గారి మొండి వైఖరి. మున్సిపల్ కార్మికుల పట్ల డి గారి మొండి అసభ్యకరంగా మాట్లాడే డి గారి మొండి వైఖరి. మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత.
నంద్యాల మున్సిపాలిటీకి వందల ఏళ్ల చరిత్ర ఉంది. ఈ చరిత్ర అంతా కార్మికులు చేసినటువంటి పనుల వల్లనే వచ్చిందనేది నంద్యాల ప్రజలందరూ చెప్తున్నారు. అయితే గత సంవత్సర కాలం నుండి నంద్యాలకు డీజీగా వచ్చిన నాగభూషణ్ రెడ్డి గారు అహంభావంతో, అహంకారంతో, రెడ్డి అనే ఫీలింగ్తో కూడా ఈరోజు కార్మికులను చిన్నచూపు చూస్తూ, కార్మికుల పట్ల అనుచితంగా ప్రవర్తిస్తూ, వాళ్ళు చేయలేనటువంటి పనిని చేయిస్తూ, వాళ్ళు ఏదైతే పని చేయాలనో దానిని అప్పగించకుండా ఇతరుల పనులు కూడా చేయించాలా, లేకపోతే మీరు సస్పెండ్ చేస్తామని చెప్పేసి కూడా బెదిరించడము, ఇష్టానుసారంగా భూత పురాణము మాట్లాడడము, అక్కడ కార్మికుల ముందే కాకుండా తన చాంబర్ కూడా పిలిపించి ఇష్టానుసారంగా మాట్లాడడము జరుగుతుంది. అప్ప ఇప్పటికే కార్మికులు వీని వలన ఆత్మహత్య చేసుకోవడానికి కూడా ప్రయత్నం జరిగింది. అదేవిధంగా ఈ ఉద్యోగం నాకు వద్దు బాబోయ్ అని చెప్పేసి కూడా ఒక కార్మికుడు చాలా బాధపడుతూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఈయన వేధింపులు ఏ విధంగా ఉన్నాయంటే, ఈ ముప్పై ఐదు సంవత్సరాలుగా పనిచేస్తూ ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ప్రజలకు ఇబ్బంది కలగకుండా, మున్సిపాలిటీకి చెడ్డ పేరు రాకుండా చేసినటువంటి కార్మికులు కూడా ఉన్నారు. అటువంటి వాళ్ళు బహుమతులు కూడా అందుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ చరిత్ర తెలియకుండా వాళ్ళని ఇష్టానుసారంగా బూతులు మాట్లాడి వాళ్ళ పట్ల చాలా నీచంగా మాట్లాడేటువంటి దుస్థితికి ఈ రోజు నాగభూషణ్ రెడ్డి గారు రావడం అనేటువంటిది చాలా దుర్మార్గము. ఇప్పటికే పర్మనెంట్ కార్మికులు కూడా ఏమి కూడా నోరు మెదపడం లేదు. ఎందుకంటే వాళ్ళను సస్పెండ్ల పేరుతో ఇప్పటికే ముగ్గురిని ఆరు నెలల ఆరు నెలల క్రితం నుంచి దూరం చేసినాడు. ఏం మాట్లాడినా ఇంటికి పంపిస్తాము, మాకు అది మా ఇష్టం వచ్చినట్టు మేము చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. మరొక విషయం ఏంటంటే ఈ మధ్యనే మున్సిపాలిటీ ద్వారా దాదాపు తొంభై లక్షల శాంక్షన్ చేయించుకున్నారు. వాటిని ముప్పై లక్షల రూపాయలు కేవలం అంటే వీళ్ళు చేయించిన పనులకు, అంటే కార్మికులు ఏదైతే పని చేయాలనో అదనంగా వాళ్ళతో చెట్లు పీకించడము, గుంతలు తవ్వించడము, రకరకాల పనులు ఏదైతే వాళ్ళు.
నా పేరు జి కృష్ణ, నేను సంధ్యా ట్యాంకీ వాల్ కంట్రోల్. నా డ్యూటీ ఐదు గంటలకు అయిపోతుంది. కానీ రాత్రి నైటు నేను ఫిట్టర్ గారు ఇద్దరం పోయినాము. ఎయిర్టెల్ వర్క్ చేస్తున్నారంటే చెప్పినాము మేము, సార్ ఇక్కడ చూసుకొని వాడుకోండి, పైప్ లైన్లు ఉన్నాయి అని చెప్పినాం. వాళ్ళు వినకుండా రాత్రి పైప్ లైన్ ఒకటిన్నర తర్వాత బొర్ర వేసినారు. రాత్రి చెక్ చేసినాం పైప్ లైన్ పడిందా లేదని. పొద్దున అట్ట వచ్చేసరికి నీళ్ళు డి గారు ఫోన్ చేసి, ఎరుపుకున్నాయలా ఏం చేస్తున్నావు నువ్వు అక్కడ, ఏం చేస్తున్నావు, ఎవరాతులు పెరుకుతున్నావురా నువ్వు, ఎరిపుక ఏం పని, నీ డ్యూటీ ఏంది, నీదేంది, ఏం చేస్తున్నావు నువ్వు, నువ్వే పగలదింగిస్తున్నావా అని చెప్పి నువ్వు అవసరం లేదు, నువ్వు మానుకొని పో అన్నాడు. అది సార్ విషయం. డి గారు నాగభూషణం రెడ్డి.
నంద్యాల మున్సిపాలిటీ ఇంజనీరింగ్ విభాగాలైన వాటర్ వర్క్స్, స్ట్రీట్ లైటింగ్ విభాగాలలో పనిచేస్తున్న K Chandrasekhar, C Tej Kiran Kumar, O Lakshmaiah, B Bhaskarachari, K Devasayamu, అట్లాగే జి కృష్ణ, ఇంకా ఇట్లా చెప్పుకుంటా పోతే చాలా మంది కార్మికులను అసభ్య పదజాలంతో మీడియా ముందు కూడా చెప్పలేని మాటలతో వేధిస్తూ, దూషిస్తూ, ఇచ్చే చాలీ చాలని వేతనాలతో municipal Y Nagabhushan Reddy municipal D E గారిని ఇక్కడి నుంచి మా మీద అతని కమాండ్ లేకుండా తప్పించాలని. ఎందుకంటే మేము ప్రతిరోజు నిత్యము ప్రజలకు నీళ్లు, కరెంటు, అలాగే పైప్ లైన్ రిపేర్లు, సమయానికి నీళ్లు వదలడంలో మా యొక్క శ్రమను ఆఫీసులో పనిచేయడం కానీ, కంప్యూటర్ ఆపరేటర్లుగా కానీ, వర్కుల దగ్గర కానీ మా సోదర సోదరీమణులందరూ నిత్యము పనిచేస్తూ వచ్చిన జీతంతోనే మా సంసారాలు గడుపుకుంటూ చేయు సమయంలో ఈ విధంగా ప్రవర్తిస్తూ అసభ్య పదజాలంతో వేధిస్తున్నందున మేము మానసికంగా కృంగిపోతూ ఆరోగ్యంగా దెబ్బతినాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పటికే ముగ్గురు వర్కర్లు కూడా ఆత్మహత్యం చేసుకొని దరిదాపు పై వరకు పోయి వెనక్కి రావడం జరిగింది. ఇన్ని జరిగినాయి. అదేవిధంగా పర్మనెంట్ ఉద్యోగస్తులను కూడా మాట్లాడితే సస్పెండ్ చేయడము, వాళ్ళను ఆరు నెలలు, నాలుగు నెలలు, మూడు నెలలు డ్యూటీలకు రాకుండా వేధిస్తూ చాలీ చాలని వేతనాలతో వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ బాధను చెప్పుకోలేని పరిస్థితుల్లో ఇబ్బంది పడుతున్నారు. గౌరవ దళితులు, బీసీ అన్ని కులాల వారు ప్రజల కోసం సేవ అందిస్తున్నాము. ఏ మాకు పని పరంగా ఏ పనికైనా మేము భయపడం, కానీ మాకు రాని పనిని కూడా మేము చేయిస్తూ కట్టల మీద అట్లా కుంటల మీద చేపిస్తూ కంప చెట్లు అన్ని నానాక గడ్డి గాదం కూడా మేము చేస్తున్నాము. మేము పనిచేయడంలో ఎవరము వెనకాడము, కానీ మమ్మల్ని వేధించడం వల్ల ఆరోగ్యపరంగా మేము దెబ్బ తినాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ వేధింపులను గురి చేస్తున్నటువంటి ఈ అధికారిని వెనక్కు పంపించాలని గౌరవ స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీ ఎన్ఎండి ఫరూక్ నంద్యాల మంత్రివర్యులు గారు, అలాగే మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ చైర్పర్సన్, గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా చర్యలు తీసుకొని మా యొక్క కుటుంబాలను, మమ్ములను ఈ వేదన రోదన నుంచి మమ్మల్ని కాపాడాలని చెప్పేసి మేము సిఐటియుగా విజ్ఞప్తి చేస్తున్నాము. లేని పక్షంలో మా ఇంజనీరింగ్ కార్మికులందరము కలిసి నీళ్లు, కరెంటు అన్ని కూడా బంద్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రజలకు కూడా మా యొక్క సమస్యను అర్థం చేసుకొని ప్రజలంతా మాకు సహకరించాలని చెప్పి మేము సిఐటియుగా విజ్ఞప్తి చేస్తున్నాము. నా పేరు బి భాస్కరాచారి, జిల్లా convener.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.